idtv మన ఉనికి మన వాణి.
నమస్తే అందరికి. ఈ రోజు మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న కందుకూరు మండల కేంద్రంలో ఈ రోజు నూతనంగా ఆవిష్కరించిన seven stars multi speciality hospital. ఇక్కడ ఇది ఆల్రెడీ మదర్ తెరిసా అని ఆల్రెడీ ఒక హాస్పిటల్ అయితే నియర్లీ నాకు తెలిసినంత వరకు టెన్ ఇయర్స్ నుండి నేను చూస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ twenty five seat twenty five beds తోని మళ్ళీ ఇక్కడ ఒక హాస్పిటల్ ఓపెనింగ్ చేసినారు సెవెన్ స్టార్ అని చెప్పేసి. సరే, అది వాళ్ళ ఒపీనియన్. ఈ ట్వంటీ ఫైవ్ బెడ్స్ అని చెప్పేసి ఇంత పెద్ద హాస్పిటల్ ని మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసారు కదా, మరి వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ హాస్పిటల్ ని ఇక్కడే ఈ కొత్తగూడ ఎక్స్ రోడ్ లో ఇక్కడే ఓపెన్ చేయాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది? అది కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచన మేరకు ఇక్కడ వరకు వచ్చింది అని అయితే నా నాకు తెలిసిన సమాచారం. ఒకసారి మరి ఇక్కడ ఉన్న సార్తో మాట్లాడైతే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఇక్కడ కొత్తగూడ ఎక్స్ రోడ్ లో మీరు ట్వంటీ ఫైవ్ బెడ్ హాస్పిటల్ పెద్ద ఇంత పెద్ద ఎత్తున మీరు ఓపెన్ చేశారు కదా, అసలు ఇంత పెద్ద ఓపెన్ చేయాలని చేసే దాని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం అంటే ఆల్రెడీ నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ ఏంటంటే నా దగ్గరికి వచ్చే వాళ్ళంతా పేద ప్ర- ప్రజలు. సో వాళ్ళకు తక్కువలో వైద్యం అందించాలనేది నా ఆలోచన. ఇంకోటి ఏంటంటే నా దగ్గర కొంతమంది కేసులు బయటకు పంపిస్తున్నాను. బయటకు పంపించిన వాళ్ళు అక్కడ వేసే ఛార్జెస్ పేషెంట్ చూసి నన్నే క్వశ్చన్ చేస్తున్నారు, ఏం సార్ మీరు పంపించిన పేషెంట్ ఇంతగానో డబ్బులు లక్ష రూపాయలు పేద ప్రజలు. సో అదే ట్రీట్మెంట్ మా హాస్పిటల్లో అందించబడుతుందని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది.
అంటే బయట హాస్పిటల్ కూడా పంపించొద్దు, అదేదో నా దగ్గరనే చేసుకోవాలి
అని చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్ స్పెషాలిటీస్, నేను మా డాక్టర్స్ అందరూ ఆల్ స్పెషాలిటీస్ అన్నిటికీ gynaec and gynaec and ortho and general physicians and all specialities మా హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అవే ఉద్దే- దృష్టిలో పెట్టుకొని ప్రారంభిస్తున్నాను.
అంటే ఇందాక కేఎల్ఆర్ సార్ ఒక మాట అన్నారు, హాస్పిటల్ కి వచ్చిన వాళ్ళకి పేద ప్రజలు అనని చూస్తే ఎక్కువగా వీలైనంత వరకు వాళ్ళకి ఫస్ట్ అమౌంట్ ఫీజు ఇంత అని చెప్పకుండా ట్రీట్మెంట్ చేసిన తర్వాత తర్వాత చూసుకోవాలి అని.
మా మా హాస్పిటల్లో ప్రత్యేకత ఏంటనేది చాలా తక్కువ లో బడ్జెట్. ఎందుకంటే వంద రూపాయలు సంపాదించాలంటే ఎంత కష్టం ఉందో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం నాకు తెలుసు. సో అదే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం ప్రజెంట్ ఇప్పుడు థౌసండ్ రూపీస్ ఉన్నా కానీ హండ్రెడ్ రూపీస్కి వాల్యూ లేదు, థౌసండ్ రూపీస్కి కూడా వాల్యూ ఉంది ఇప్పుడు. ఇంకా కొన్ని రోజులు పోతే ఆ థౌసండ్ రూపీస్కి కూడా వాల్యూ లేదు. బట్ అట్లా అని చెప్పేసి నేను అట్లా కాకుండా మధ్యలో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వాల్యూ ఇచ్చేటట్టు దగ్గర ట్రీట్మెంట్ చేస్తాం. అదే వాల్యూస్ తోటి ట్రీట్మెంట్ అందిస్తాం, అదే వాల్యూస్ తోటి ఛార్జెస్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు సార్?
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే డాక్టర్ నరేంద్ర కుమార్, సో వారి ఆధ్వర్యంలో నేను and doctor Satish, doctor Bhaskar, doctor Ramdas Naik, so ఇంకా చాలా డాక్టర్స్ ఉన్నారండి, పేర్లు గుర్తొస్తలేవు.
ఓకే సార్, ఇంకా ఈ హాస్పిటల్ ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవాలని చెప్పేసి మా ప్రోత్సాహం మీకు ఎప్పుడు ఉంటుంది.